ఈరోజు మజ్జిగ పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. పెరుగు తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ పెరుగుకి 2 గ్లాసుల వరకు నీళ్ళు తీసుకుంటున్నాను. ఒక 2 స్పూన్ల వరకు ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసుకుందాం. వేపాకు, కడిగిన కొత్తిమీర, కడిగిన పచ్చిమిరపకాయలు, 2 పెద్ద ఉల్లిపాయలు. ఒక ఉల్లిపాయ మాత్రం చిన్న చిన్న ముక్కలుగా తరిగాను, ఇంకొక ఉల్లిపాయ మాత్రం పొడుగ్గా తరిగాను. నూనె ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు ఈ నూనెలో కాస్త ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. అలాగే ఇప్పుడు ఇందాక 2 స్పూన్లు పెరుగులో కలిపాను నేను ఉప్పు, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను, కొంచెం పసుపు. ఇది చిన్న చిన్న చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేగుతూ ఉన్నాయి. దీంట్లో బాగా మజ్జిగ పులుసులో టేస్ట్ వచ్చేది నేను ఒకటి చూపిస్తానండి. మిరియాలు కాస్త తీసుకున్నాను, మిరియాలు అంతే. మిరియాల పొడి ఈ విధంగా పౌడర్ చేసుకున్నాను, దీన్ని వేసేస్తున్నాను.
ఈ మిరియాలు
ఇప్పుడు కాస్త ఇంగు కూడా వేస్తున్నాను. దీన్ని బాగా ఒకసారి, ఇందాక ఒక ఉల్లిపాయ పొడుగ్గా తరిగానని చెప్పాను కదండి, అది ఇప్పుడు వేస్తున్నాను.
కలిపే
ఇది కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేశానండి.
ఒకసారి
ఉల్లిపాయలు అవి కూడా బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు మనం ఏదైతే కలుపుకున్నామో మజ్జిగని అది దీంట్లో పోసేస్తున్నాను. ఇలా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్లేవర్ అంతా దానికి పట్టుకుంటుంది. ఆ ఉల్లిపాయలు కూడా ఎక్కువ మగ్గిపోకుండా ఉంటాయి. అవి మజ్జిగ పులుసులో నంచుకు తినడానికి బాగుంటాయండి. మిగిలింది కదా ఆ కొత్తిమీరని ఇలా పైన చల్లేస్తున్నానండి.
స్టవ్.
ఎంతో రుచికరమైన మజ్జిగ పులుసు రెడీ అయిందండి.